Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Prabhakar food vlogs. ఈరోజైతే మీ అందరి కోసం తుళ్ళి చేప పులుసు అయితే తయారు చేసుకోబోతున్నాం. చూడండి, ముందుగా ఒక కేజీ చేప అయితే తీసుకున్నాం. ఈ చేప సేమ్ ఈక్వల్ మనకి పులస చేప టైప్లో అయితే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. సేమ్ పులస చేప పులుసులాగా అయితే ఉంటుంది. రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజైతే మీకు ఈ చేప పులుసు ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు ఈ చేప పులుసుకి కావాల్సిన సామాన్లు అయితే అన్నీ రెడీ చేసుకున్నాం. ఉల్లిపాయ గ్రేవీ, అదేవిధంగా టమాటా గ్రేవీ, సాల్ట్, పసుపు, ధనియాలు, జీలకర్ర పేస్ట్, చింతపండు, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు, కొత్తిమీర, కారం, ఆయిల్ ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాం. కాబట్టి మనం స్టవ్ పైన ఒక గిన్నె అయితే పెట్టుకుని ఆ గిన్నెలో వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం. నేనైతే ఇప్పుడు ఒక ఎనభై గ్రాముల ఆయిల్ అయితే వేసుకున్నాను దీంట్లో. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ గ్రేవీ అయితే మనం దీంట్లో వేసుకుని ఇదంతా కూడా బాగా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు మనం దీంట్లో రుచికి తగినట్లుగా మనం సాల్ట్ అయితే వేసుకుందాం. సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగైతే మొత్తం అంతా కూడా కలుపుకుందాం. ఇప్పుడు మనం పసుపు అయితే వేసుకున్నాం. చేపల పులుసులు ఎప్పుడు కూడా పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఆ నీసు కంపు అది కూడా కొంచెం కవర్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చేపల పులుసు ఎప్పుడు కూడా కొంచెం పసుపు అయితే ఎక్కువ మోతాదులో వేసుకోవాలి. ఇదంతా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనం టమాటా గ్రేవీ అయితే వేసుకుందాం. ఒక మూడు టమాటాలు గ్రేవీ అయితే మనం దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి ఈ పేస్ట్ అయితే మనం దీంట్లో వేసుకున్నాం. ఇదంతా వేసుకుని బాగా మొత్తం అంతా కలిసేలాగైతే కలుపుకుందాం. ఇప్పుడు మనం ఒక పది పచ్చిమిరపకాయలు అయితే దీంట్లో వేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయలన్నీ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాం.
ఇప్పుడు మనం చింతపండు అయితే మొత్తం అంతా కూడా కొద్దిగా వేడి నీళ్ళు వేసుకుని దాన్ని బాగా కలిపి జ్యూస్ అయితే తీసుకున్నాం. ఆ చింతపండు మిశ్రమం అంతా కూడా మనం దీంట్లో వేసుకుని బాగా కలుపుకుందాం. మనకి చింతపండు అయితే దాదాపు ఒక ఇంచుమించు ఒక యాభై గ్రాముల చింతపండు అయితే పడుతుంది. ఇప్పుడు మనం కారం అయితే వేసుకున్నాం. దాదాపు ఒక ముప్పై ఐదు గ్రాముల కారం అయితే వేసుకున్నాం మనం దాదాపు దీంట్లో. ఎందుకంటే కారం కూడా ఎక్కువ ఉండాలి, మనం పులుసు చేసుకుంటున్నాం కాబట్టి. ఇప్పుడు కొద్దిగా రుచి కోసం మనం కొద్దిగా చిన్న బెల్లం ముక్క అయితే వేసుకున్నాం. అంటే ఇలా వేసుకోవటం వల్ల కొంచెం ఈ చేప పులుసు అనేది మంచి రుచిగా ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా బెల్లం ముక్క అయితే వేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మరిగింది కాబట్టి ఇప్పుడు మనం చేప ముక్కలు అయితే వేసుకుందాం. ఈ చేప ముక్కలన్నీ కూడా మనం వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అయితే మనం అన్నీ కూడా కలుపుకుందాం. ముక్కలన్నీ కూడా అన్నీ కలిసేలాగైతే ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ముక్కలు వేసుకున్న తర్వాత మాత్రమే ఈ విధంగా కలుపుకోవాలి, ఒక్కసారి మాత్రమే. తర్వాత అయితే మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో మనం గరిటె అయితే పెట్టకూడదు. అదేవిధంగా ఇప్పుడు మనం ఒక ఐదు నిమిషాల తర్వాత మనం మనం బెండకాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఈ బెండకాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు వేసుకుని జస్ట్ పైన అవి ములిగేలాగైతే ఈ విధంగా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఒక కోటింగ్ కొత్తిమీర అయితే వేసుకున్నాం. సగం కొత్తిమీర ఇప్పుడు వేసుకుని సగం కొత్తిమీర అయితే పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా మనం మూత అయితే పెట్టుకుందాం. దాదాపు ఒక ఇరవై నిమిషాలు అయితే మనం స్లో ఫ్లేమ్లో ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసుకుని ఒకసారి బాగా కలుపుకుని అయితే చూసుకుందాం. చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి ఇంకొక పది నిమిషాలు స్లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికిన తర్వాత మనం కూర అయితే దింపేసుకుందాం. చూడండి, కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ కూర మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే సపోర్ట్ను బట్టి ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది.